ఫ్రెండ్స్, ఈ గడ్డి మోపు ఏంటని చూస్తున్నారా? చూడండి, దీని కింద కిచెన్ కంపోస్ట్ ఇప్పుడే వేశాను. సో దీని మీద ఇలా పెట్టేస్తాను ఫ్రెండ్స్. పెట్టేస్తే ఏమవుతుంది తెలుసా, ఇదంతా మట్టిలో కలిసిపోయి ఈ మొక్కలు ఎదగడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ కూడా పెట్టాను చూడండి, కిచెన్ కంపోస్ట్ ఇప్పుడే వేశాను. ఇలా గడ్డి మన ప్లాంట్ మన గార్డెన్లో దొరికిన గడ్డి ఇలా వేసేసామనుకోండి, మన చక్కగా ఆ కిచెన్ కంపోస్ట్ అంతా ఏ పావురాళ్ళు ఏవి తినకుండా మొక్కలు పీల్చుకొని మనకి ఈల్డ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మాగిపోయిన కిచెన్ కంపోస్టు, దీని మీద ఇలా పేపరు గడ్డి పెట్టున్నాను. ఇది గడ్డి చూడండి మాగిపోయింది. వంకాయ మొక్కలు వేసే ఎన్ని వానపాములు వచ్చినాయి చూసారా. అది మనకు కిచెన్ కంపోస్టు అంత బాగా మన కిచెన్ వేస్ట్ని మనము ప్రకృతిలో పడేయకుండా ఇలా మళ్ళీ ప్లాంట్స్కి ఎరువుగా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎన్ని ఎర్రలు వచ్చినాయో. Please like, share and subscribe my channel friends.